హిందుత్వం నాశనం కావడానికి మీలాంటి వారే ఒక కారణం కాదా? సొంత గుళ్ళు కట్టుకొని దేవుళ్ల విషయంలో విరాళాల కోసం మీలాంటి వారు చేసే చిల్లర చేష్టలు కాషాయపు జెండాపై మరకలు పడేలా చేసి అన్య మతాల వైపుకు హైందవులు ఆకర్షింపబడేందుకు దోహదపడుతున్నాయి. తట్టలో కాసులు కుమ్మరించి సంభావన సమర్పించుకుంటేనే దేవుడి అనుగ్రహం అంటూ కొంతమంది పూజారుల విపరీత ధోరణి నవీన భారతావనిలో హిందూ మతం ముందు ఎన్నో సవాళ్లను రేకెత్తిస్తోంది. ఎక్కువ సొమ్మిచ్చేవాళ్లే మా గుడిలోకి రండి, దళితులకు ఆలయ ప్రవేశం లేదు అంటూ తరాలు మారినా కాలాలు కొత్త పుంతలు తొక్కుతున్నా తీరు మారని కొందరు పూజారులు, మరికొందరి చేష్టలు ఇవి. అయితే ఇవి గతం జరిగేవి, ఇప్పుడు కాదు అని వారిస్తారేమో. ఆ ఛాన్స్ మీకు లేకుండా చేశాడు ఈ గుడి పూజారి. భక్తి భావనలతో కుటుంబంతో సహా గ్రామదేవతకు నైవేద్యం సమర్పించి పూజలు చేసేందుకు వచ్చిన దళిత కుటుంబాన్ని మెడబెట్టి బయటకు గెంటేశాడు. అంతేకాదు, మీకు లోపలికొచ్చే అనుమతి లేదు అంటూ ఆలయానికి అర్ధాంతరంగా తాళాలేసేసి బయటనే పూజలు చేసుకోండి అంటూ హుకుం జారీ చేసి మరీ అక్కడి నుంచి వెళ్లిపోయాడు ఆ పూజారి. అమ్మవారిని పూజించేందుకు వచ్చిన ఆ దళిత కుటుంబానికి ఇంత అవమానం జరగడంతో చేసేదేమీ లేక పోలీసులను ఆశ్రయించారు. అయితే పోలీసులేం చేస్తారు? ఊరి పెద్ద మాటలు విని ఆ ఆలయ పూజారికి సపోర్ట్ చేసి అసలైన న్యాయం చేయకుండానే జారుకున్నారు. ఇంతకీ ఈ తంతంతా ఎక్కడ జరిగిందా అని ఆలోచిస్తున్నారు కదా. మరి ఎక్కడో కాదండి, నెల్లూరు జిల్లా దొరవారి సత్రం మండలం పాలెంపల్లె గ్రామంలోని కోరిందమ్మ ఆలయంలో చోటు చేసుకుంది. అయితే ఈ విషయం తెలుసుకున్న హిందూ సంఘాలతో పాటు అనేక మంది హిందూ ప్రముఖులు ఆలయ పూజారిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దళితవాడలలోని హిందువులను ఐక్యం చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా టీటీడీ సహకారంతో ఆలయాల నిర్మాణం అన్న కార్యక్రమాన్ని చేపడుతుంటే ఉన్న ఆలయానికి కూడా దళితులు రాకూడదు అంటూ హుకుం జారీ చేసేందుకు ఆ పూజారి ఎవరిని ప్రశ్నిస్తూ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తుతున్నారు. అహంకారపూరితంగా వ్యవహరించిన ఆ పూజారిపై కఠిన చర్యలు చేపట్టి హిందుత్వ పటిష్టతకు బాటలు వేయాలని పలువురు హిందూ సంఘాల నేతలు, హిందూ ధార్మికతవాదులు ప్రభుత్వాన్ని కోరుతున్నారు.
ఇప్పటికి కూడా దళిత వర్గాల పైన ఒక విపక్ష జరుగుతూ ఉంది. ఇప్పటికీ దళిత వర్గాలు ఎవరు గుళ్ళోకి వెళ్ళాల్సింది వెళ్లకుండా చేస్తున్నారు. ఈ రోజు కూడా మేము గుళ్ళోకి వెళ్తే గుడి తలుపులు మూసేసి వెళ్ళి నైవేద్యం వేయకుండా చేశారు. దళిత వర్గం ఎమ్మెల్యే ఉన్నది, ఒక ఈ నియోజకవర్గంలో దళిత వర్గం ఎమ్మెల్యే ఉండకుండా మాకు కూడా ఇన్ని జరుగుతూ ఉన్నాయి. 30 సంవత్సరాల నుంచి ఇట్లానే జరుగుతూ ఉంది. మేము మాకు ఊహ తెలిసినప్పటి నుంచి అడుగుతానే ఉన్నాము. ప్రతి ఒక్కరు పెద్దవాళ్ళందరూ దాన్ని మాట చెప్పేసి దాటేసుకుంటున్నారు. మేము ఈరోజు అడగంగా తాళాలు కూడా ఇవ్వకుండా గుడికి మేము 9 గంటలకు వస్తే 1:30 దాకా మేము ఇక్కడే వెయిట్ చేయాల్సి వచ్చింది. తాళాలు ఇవ్వాల, గుడి బయట వెయిట్ చేయాల్సి వచ్చింది. దీని మీద అందరూ చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము.
మా ఊరు గుళ్ళో ఇంతకు ముందు నాకు పెళ్ళైనాక మా ఇంట్లో అర్ధసేరు బియ్యం తీసుకొని వచ్చి గ్రామ పొంగల్లో వేసి ఎగరేసేవాళ్ళు. ఇప్పుడు అది ముగిచ్చేశారు. అందరం గుడి కట్టినాక వారానికి ఒకరమి అర్జున వాడోళ్ళం కూడా పొంగలు పెట్టుకునేది, అది ముగిచ్చేశారు. ఇప్పుడు ఏంటంటే 2018లో మా పిల్లలకి పెళ్ళి అయితే లోపల వేశారు, గర్భగుడిలో నైవేద్యం వేశారు. తర్వాత ఇప్పుడు ముగిచ్చేశారు. తర్వాత గుమ్మం కాడ వేసినారు, అది ముగిచ్చేశారు. ఇప్పుడు బయట వేస్తున్నారు. అది ఏంది, వాళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు మమ్మల్ని అనేది మీరు గమనించి మమ్మల్ని పరిష్కరించండి.
మొట్టమొదటిసారిగా మన నెల్లూరు జిల్లాలో క్యాన్సర్ సంబంధిత సంపూర్ణ వైద్య సేవలు ఇప్పుడు మన మెడికవర్ హాస్పిటల్ నందు అందుబాటులో. అత్యాధునిక సాంకేతిక పద్ధతులలో దక్షిణ భారతదేశపు మొదటి హాల్సియన్ రేడియేషన్ మిషన్ తో క్యాన్సర్ కు రేడియేషన్ చికిత్స, నిష్ణాతులైన వైద్య నిపుణులు, మెడికల్ సర్జికల్ రేడియేషన్ ఆంకాలజిస్టులు, న్యూక్లియర్ మెడిసిన్ ఫిజిషియన్ అన్ని వేళలా అందరికీ అందుబాటులో. అన్ని రకాల క్యాన్సర్ చికిత్సలను డాక్టర్ ఎన్టీఆర్ వైద్య సేవ పథకం ద్వారా నిర్వహించుదురు. మరిన్ని వివరాలకు 08613500351 ను సంప్రదించండి. Medicover Cancer Institute, NH 5, Chintareddypalem cross road, Nellore.